ఈ థైరాయిడ్, కొలెస్ట్రాల్, ఈ heart stroke, heart attack, brain stroke వీటితో ఎక్కువ మేము రెగ్యులర్గా ట్రావెల్ చేస్తున్నాం కాబట్టి నాకు తెలిసినవి కొన్ని కొన్ని మేము షేర్ చేస్తున్నప్పుడు కొంచెం ఇబ్బందిగా ఉన్న, అంటే భయపెట్టడం ఉద్దేశం కాదు, కొంచెం అలర్ట్గా ఉంటారనే ఉద్దేశంతో కొన్ని కొన్ని షేర్ చేస్తున్నాను. కొంచెం పాజిటివ్గా తీసుకోండి, అదే నా ఉద్దేశం. మెయిన్ ముఖ్యంగా మ్యాక్సిమం అందరూ 45, 50 ఈ ఏజ్ దాటిందే ఎక్కువ ఆరోగ్యం రీత్యా. ఎందుకంటే అప్పటికే బాడీ కొంత అలసిపోతుంటుంది. 20 సంవత్సరాల్లో ఉన్నట్టు 30 సంవత్సరాల్లో, 30 సంవత్సరాలు ఉన్నట్టు 40 సంవత్సరాల్లో మన బాడీ డెఫినెట్గా ఉండదు. అందరూ ఎక్స్పీరియన్స్ చేసి ఉంటారు. నేను 20లో ఉన్నట్టు 30లో ఉండలేను, నేను 30 దాటి 40లోకి ఎంటర్ అవుతున్నప్పుడు నా బాడీయే మాకు తెలుస్తుంది. అలా మీరు అందరూ కూడా ఇదంతా చేసి ఉంటారు. అలా వయస్సు ఆల్రెడీ మనకి భారం అవుతున్న కొలది మన బాడీ మీద వ్యాధి తీవ్రత కూడా పెరుగుతూ ఉంటుంది. వ్యాధి కూడా 30లో మన బాడీ తీసుకునేటట్టు 50లో 60లో మనకి అదే వ్యాధి తీవ్రత మన బాడీ తీసుకోలేదు. ఇది మెయిన్, మనం అది ఫస్ట్ గమనించాల్సింది అందరం కూడా. ఎందుకంటే ఈ పాయింట్ మేము ముందు ఉంచుదాం అనుకుంటున్నానంటే, నేను రోజు ఎదుర్కొనే ఒకే ఒక డౌట్, నాకు 30 నుంచి 40లో నేను ఒకటే ట్యాబ్లెట్ వాడేవాడినండి, నాకు ఎందుకు ఇప్పుడు ఒక ట్యాబ్లెట్ కాదు 3 ట్యాబ్లెట్లు అయ్యాయి షుగర్ గురించి. బేసికల్గా వచ్చే డౌట్ను మీ ముందు నాకు పెట్టడం ఉద్దేశం. మన వయసు 30లో ఉన్నట్టు లేదు, 50లో అదేవిధంగా రెస్పాండ్ అవ్వాలనే ఇది లేదు. ఎందుకంటే 50, 60 వస్తేప్పటికి మన స్ట్రెస్ వల్ల లేకపోతే వయసు వయోభారం వల్ల మనం కంట్రోల్ చేసే మెకానిజమ్స్ అన్నీ వీక్ అవుతూ ఉంటాయి. దాన్ని మనకు వయసుకి అందుకే మనం రెస్పెక్ట్ ఇవ్వాలి. ఆ వ్యాధి అదే విధంగా మన బాడీ మీద అయితే తీవ్రత చూపించదు. మేజర్ మనం షుగరు బీపీలు ఎందుకు చూపిస్తున్నామంటే, ఈ షుగరు బీపీలు పెద్ద రక్తనాళాలు చిన్న రక్తనాళాలు అనే వాటి మీద ఎక్కువ ప్రభావం చూపిస్తాయి. అందరికీ తెలిసే భాషలో మనం చెప్పుకోవడం, ఈ కొంచెం ఇంగ్లీష్ టర్మ్స్ ఉంటాయి కానీ నాకు అది చెప్పే ఉద్దేశం లేదు. ఓకే, అందరికీ అర్థమయ్యే భాషలో పెద్ద రక్తనాళాలు చిన్న రక్తనాళాలు వీటిల్లోనే ఎక్కువ ప్రభావం చూపిస్తాయి. అంటే గడ్డలు కట్టడాలు, క్లాట్లు ఫామ్ అవడాలు కానీ అందరికీ తెలిసే షుగరు బీపీల గురించి, కొలెస్ట్రాల్ గురించి. ఈ పెద్ద రక్తనాళాలు ప్రభావం చూపించేవి ఏంటంటే ఈ హార్ట్ మీద, బ్రెయిన్ మీద, కిడ్నీ మీద. మేజర్ మనం మూడు అందరికీ తెలిసిందే, కిడ్నీ పాడైంది, హార్ట్ ఇబ్బంది పడింది, బ్రెయిన్ ఇబ్బంది పడింది. అంటే పెద్ద రక్తనాళాలు ఎప్పుడైతే ఇబ్బంది పడుతున్నాయో ఈ మూడింటి మీద భారం పడతాయి. అవే మనకి ఎమర్జెన్సీస్. చిన్న రక్తనాళాల్లో కూడా మనకి దెబ్బతింటూ ఉంటాయి. చిన్న రక్తనాళాలు దెబ్బతినేవి మనకి ఎమర్జెన్సీ కింద తీసుకోము. అది కొంచెం లాంగ్ టర్మ్లో స్లోగా చిన్నది ఇబ్బంది వచ్చినా సరే మనం తట్టుకోగలం. ఇప్పుడు చిన్న రక్తనాళాల్లో ఇబ్బంది పడేవి కన్ను సమస్యలు రావడం, కాళ్ళు నరాలు తిమ్మిళ్ళు పెట్టడం, గ్యాస్ట్రిక్ సమస్యలు రావడం, ఇవన్నీ చిన్న రక్తనాళాల్లో ఇబ్బంది పడేవి. గ్యాస్ ఒక నెల రోజులు ఇబ్బంది పడినా కొంచెం అటు ఇటుగా ఓర్చుకోవచ్చు, కాళ్ళు తిమ్మిళ్ళు అవి వస్తున్నాయి ఓర్చుకోవచ్చు, కానీ కళ్ళు కొంచెం మసగ్గా ఉన్నా ఓర్చుకోవచ్చు. కానీ హార్ట్ బ్రెయిన్ మనం ఓర్చుకోవడం కాదు, అది ప్రాణంతో సమస్య.
అది ఎలా ఉంటాయి అనేసి అంటే, ఇప్పుడు సపోజ్ మనం ఒక బీపీని తీసుకున్నాం అంటే రీసెంట్గా, అంటే ఈ రోజు నేను చూసిన దాన్ని ఎక్స్పీరియన్స్గా మీకు మలిస్తే మీకు ఎక్కువ ఉపయోగపడుతుందని నా ఉద్దేశం. ఇప్పుడు సపోజ్ వచ్చే ముందు నేను ఇలా కారు ఎక్కే ఒక 10 నిమిషాల ముందు ఒక పేషెంట్ వచ్చారు. ఎప్పుడో నెల రోజుల నుంచి బీపీ ట్యాబ్లెట్ వాడుతున్నారు. నార్మల్ బీపీ అందరికీ తెలిసిన బీపీ 120/80, 130/80 ఇలా తెలిసింది. ఆయన నేను ఇప్పుడు చూడగానే ఇలా ఎక్కే ముందు మనకు ఆల్రెడీ 1 అవర్ నేను లేట్ అయినా దానికి నన్ను క్షమించాలి. ఓకే. వచ్చే ముందు ఆయనకి 220/120 బీపీ ఉంది. ఆయన బీపీ చూసి నాకు బీపీ వచ్చింది ఫస్ట్. ఇప్పుడు ఇది రావాలా ఆయన ఉంచాలా అంటే మీకు ఈ షేరింగ్ ఏంటంటే మీరు రీసెంట్గా చూసింది చెప్తేనే మీకు అంటే మా మైండ్ ఎలా పనిచేస్తుంది అంటే ఆ సమయంలో పేషెంట్ ఎంత ఇబ్బంది పడతారు. ఎందుకంటే మేము పనిచేసేది హ్యుమానిటేరియన్ గ్రౌండ్స్లో కూడా పనిచేయాలి. ఎంత ఈ వ్యాపారాల రీత్యా ఉన్నా ఇప్పుడు వైద్యం అంతా వ్యాపారం అయింది, అందరికీ తెలిసిందే. అదృష్టం కొద్దీ నేను ప్లాంట్లో పనిచేయడం నేను అదృష్టంగా భావిస్తున్నాను. ఎందుకు భావిస్తున్నాను అంటే ఆ కోణం కొంత పోయింది. ఎందుకంటే ఆ హ్యుమానిటేరియన్ సర్వీస్ ఓరియంటెడ్ మాకు మేబీ డైరెక్ట్గా మేము సర్వీస్లోకి వెళ్ళిపోయి ఉంటే, అంటే ప్రాక్టీస్లోకి వెళ్ళిపోయి ఉంటే అలవాటు అయ్యేది కాదు, అది మనం చెప్పలేం. కొంత హ్యుమానిటేరియన్ గ్రౌండ్స్ సర్వీస్ ఓరియంటెడ్ మాకు ఓన్లీ ప్లాంటే నేర్పింది. ఆ జీవితాంతం మాకు నరనరాల్లోనూ బ్లడ్లోనూ ఉండిపోతుంది. అది ఎప్పుడు కూడా నేనైతే మాత్రం పర్సనల్గా పాజిటివ్గా తీసుకుంటాను.
కోవిడ్ టైం కోవిడ్ ఇలాగ అయిపోయాయి, అలాగే అయిపోయాయి.
అదే అది నిజంగా నేను అది ఎవరూ నేర్పించరండి అది, ఎందుకంటే అది ఆల్రెడీ అలవాటు అయిపోయే పాయింట్ అది. నేను అందుకే ఎప్పుడు కూడా వెరీ హ్యాపీ వాజ్ వర్కింగ్. ఈ పాయింట్ ఎందుకు చెప్తున్నాను అంటే ఇది ఎమర్జెన్సీ అంటే ఇప్పుడు ఎమర్జెన్సీ నేను నా పాయింట్ మీకు చెప్పడం ఉద్దేశం, ఒక పేషెంట్ మనకి ఎమర్జెన్సీగా ప్రజెంట్ అవుతున్నాడా లేకపోతే కొంచెం టైం తీసుకొని పేషెంట్కి మనం ట్రీట్మెంట్ ఇవ్వచ్చు, ఇది చాలా ఇంపార్టెంట్ పాయింట్ అండి. అదే పేషెంట్ సింపుల్గా ఓపీలో వచ్చి ట్రీట్మెంట్ చేసేది కొంత ఎకనామికల్, ఎందుకంటే ఆర్థిక పరిస్థితులు కూడా అన్ని ఇంపార్టెంట్. మన మనిషితో పాటు మనిషి పీకిపోవడంతో పాటు ఆర్థిక భారం కూడా అంత ఇంపార్టెంట్, అది అందరికీ తెలిసిందే. పెద్దవాళ్ళు అందరూ అన్నీ అనుభవించవచ్చు, నేను చెప్పి అంత ప్రౌఢం కాదు ఆ విషయంలో. కానీ ఆ వైద్యం రీత్యా ఎలా భారం పడుతుంది అనే దానికి నేను ఎగ్జాంపుల్ నేను చెప్పేది ఇప్పుడు లైవ్ ఎగ్జాంపుల్. ఆ 220 చూడగానే ఆయన ఒక 20 రోజుల ముందు 30 రోజుల ముందు మేబీ అప్పుడు 150 160 ఉండేవారు ఉండొచ్చు. అది మాకు ఎమర్జెన్సీ కాదని. ఈరోజు 220 ఉన్నది ఎమర్జెన్సీ. ఎలాగ ఎమర్జెన్సీ అంటే ట్యాబ్లెట్ వాడకపోవడం వల్ల బీపీ హై అయిపోతుంది ఒకటి. రెండోది ఆ బీపీ హై అయిపోవడం వల్ల కాంప్లికేషన్ వచ్చి అది మళ్ళీ బీపీని రైజ్ చేస్తుంది.
అంటే మనం బీపీ హై చూసినప్పుడు పేషెంట్ ఓరియంటెడ్, నేను 10 రోజులు నెల రోజులు ట్యాబ్లెట్ వాడట్లేదండి అందుకే బీపీ అయిపోయింది అనేది patient oriented approach. Doctor oriented approach ఏంటంటే లోపల ఎక్కడైనా క్లాట్ ఫామ్ అయిపోయి లోపల ఎక్కడైనా హార్ట్ మీద ఇబ్బంది ఉంది, దానివల్ల కూడా ఎలా ఉంటుందంటే అండి, ఇప్పుడు ఎగ్జాంపుల్ దీన్ని ఎలా సప్లై చేయొచ్చు అంటే ఇన్ టైప్స్, అంటే వాడుక భాషలో కూడా మేము ఎక్స్ప్లెయిన్ చేయగలగాలి. నాకు ఈ మెడికల్ టర్మ్స్లో very easy to explain, but మీకు అర్థమయ్యే భాషలో కూడా నేను చెప్పగలగాలి. అది అక్కడ ఉన్న పాయింట్. ఇప్పుడు మనకి ట్యాంక్ నుంచి వాటర్ వస్తూ ఉంటుంది, ఇక్కడ ఎక్కడో బ్లాక్ ఫామ్ అయింది అనుకోండి, ఒక దగ్గర బ్లాక్ ఫామ్ అయింది అనుకోండి, అది మనకి ఎన్ని విధాలుగా సప్లై ఉంటుందో అన్నిటిలో కూడా ప్రెజర్ చూపిస్తూ ఉంటుంది. అంటే మనకు బ్రెయిన్లో బ్లాక్ ఫామ్ అయితే అది ఆల్రెడీ 180 బీపీ ఉంటే 200కి తీసుకొని వెళ్తుంది. ఒక దగ్గర బ్లాక్ ఫామ్ అయిందండి, అది మళ్ళీ వెనక్కి ప్రెజర్ని వెనక్కి చూపిస్తూ ఉంటుంది. అంటే డాక్టర్ అప్రోచ్ ఏముంటుందంటే ఈ బీపీ ట్యాబ్లెట్ వాడకపోవడం వల్ల బీపీ ఉండిపోయిందా, లేకపోతే ఇక్కడ కానీ ఇక్కడ కానీ బ్లాక్ ఉండి ఉండిపోయిందా అనేది ఫస్ట్ థింకింగ్ చేస్తాను. ఎందుకంటే ఇది ఎమర్జెన్సీ కదా, ఇది మిస్ చేయకూడదు కదా మేము. ఇప్పుడు నేను ఈ రెండింటిలో ఇది చేయలేము, ఇది చేయాలంటే ఒక 5,000 రూపాయలు స్కాన్ చేయాలి ఎవరైనా సరే. ఇది నేను చేయగలను. ఈసీజీ 100 150 పోయింది పక్కన పెడితే ముందు నేను నాకు 5 నిమిషాల్లో ఇంటర్ప్రిటేషన్ వస్తుంది. ఈసీజీ తీసి ఓకే హార్ట్ బాగుంది, బ్రెయిన్ తర్వాత చూద్దాం, ముందు ట్యాబ్లెట్ ఇచ్చి ఒక అరగంట పడుకోబెట్టండి, అది లక్కీగా తగ్గింది అనుకోండి తర్వాత అప్రోచ్ అవ్వచ్చు. అంటే అది ఎమర్జెన్సీ ప్రెజెంట్ అవుతుందా, ఇది ఎందుకు ఈ కాంప్లికేషన్ వచ్చింది, నెల రోజుల నుంచి వాడకపోవడం వల్ల వచ్చింది. పేషెంట్ వర్డ్స్లోనే చెప్తారు, నేను నెల రోజుల నుంచి వాడలేదు సార్, ఏదో పర్సనల్ ప్రాబ్లమ్స్ కొనుక్కోలేకపోవడం, లేకపోతే అవుట్ ఆఫ్ the station. అంటే మనం ఒక ప్రాబ్లమ్ని ఎమర్జెన్సీగా క్రియేట్ చేసుకోకండి. ఇది నా మెయిన్ ఇంపార్టెంట్ అండి ఇంటర్ప్రిటేషన్ ఏంటంటే ఒక ప్రాబ్లమ్ని ఎమర్జెన్సీగా క్రియేట్ చేసుకోవడం వల్ల మనకి టెన్షన్ అండి, పేషెంట్కి టెన్షనే, డాక్టర్కి కూడా ఇండైరెక్ట్గా టెన్షనే. ఆ పేషెంట్ ఉన్నంతసేపు నాకు హార్ట్ అటాక్, నాకు టెన్షనే ఈ పేషెంట్ ఉన్నంతసేపు కూడా. రెండోది పేషెంట్కి కూడా అది ఎమర్జెన్సీయా కాదా అనే దానికి ఒక దగ్గర నుంచి ఎవాల్యుయేట్ చేసుకొని వెళ్తున్న కొలది కూడా ప్రతిదీ ఆర్థిక భారం పడిపోతూ ఉంటుంది. కాబట్టి నా మెయిన్ ఉద్దేశం చెప్పడం ఏంటంటే ఒక కంప్లైంట్ ఏదైనా వస్తే దాన్ని ఎమర్జెన్సీగా క్రియేట్ చేసుకోకండి. ఎందుకంటే దాని మీద ఓవర్గా రియాక్ట్ అయిపోయే వాళ్ళు కూడా ఉన్నారు మనకి కార్పొరేట్ సిస్టమ్స్ ఇవన్నీ కూడా ఎగెనెస్ట్ పాజిటివ్ అవన్నీ పక్కన పెడితే కానీ ఆ టైం అప్పుడు ఇంకెవరు చేయలేక చేస్తున్నారు ఇంకంతే. కాబట్టి ఎమర్జెన్సీగా క్రియేట్ చేయకండి. మెయిన్ ప్రాబ్లం రాగానే కొంచెం దగ్గరలో ఏది డాక్టర్ అయినా పర్వాలేదు, ఎంబీబీఎస్ డాక్టర్ అయినా ఎండి డాక్టర్ అయినా ముందు ప్రాబ్లమ్ని చెప్పండి అంతే. సింపుల్ క్లినిక్స్ అదొకటి. రెండు, షుగర్కి వస్తేప్పటికండి, షుగర్ ఇందాక నేను చెప్పినట్టు వయసు రీత్యా షుగర్స్ ఫ్లక్చుయేట్ అవుతూ ఉంటాయి. షుగర్స్ని ఎప్పుడు నెగ్లెక్ట్ చేయకండి. షుగరు ఎక్కువ ఈ పెద్ద రక్తనాళాల్లోనే ఎక్కువ ప్రాబ్లమ్స్ని చూపిస్తుంది. చిన్న రక్తనాళాల్లో చూపించినా పెద్దగా పట్టించుకోవట్లేదు, అది స్లోగా తగ్గుతాయి. రెండు, ఈ షుగర్స్ చూసినప్పుడు ఈ కాళ్ళు పాదాలు చెక్ చేసుకోవడం మర్చిపోకండి.
ఈ డయాబెటిక్ ఫుట్ అంటారండి. ఈ పాదాల దగ్గర ఎప్పటికప్పుడు షుగర్ పేషెంట్లు ఎప్పటికప్పుడు అంటే స్పర్శ తగ్గిపోవడం కానీ, మనం ఇప్పుడు ఇలా ఉంటామండి, ఇక్కడ చెప్పులు ఇప్పేసి ఇలా వెళ్ళిపోతాడానికి మనకి మన ఇల్లే కదా, మన అదే అని, కానీ అక్కడ ఏదో మనకు తగలొచ్చు. అది యాక్చువల్గా వేలు తీసిన వాళ్ళకి కాలు తీసే వరకు కూడా వెళ్తుంది. అది ఇంట్లో కూడా మనం చాలా చెక్ చేసుకోవాలి. షుగర్ పేషెంట్లు అందరూ అండి, అందరూ పెద్దవాళ్ళు కాబట్టి నాకు తెలిసి షుగర్ ఉండే ఉండొచ్చు, ఉండకపోయినా వెరీ హ్యాపీ. అది మాత్రం అది యాక్చువల్గా ఆ నాలెడ్జ్ లేదండి ఎవరి దగ్గర. చెప్పండి పర్లేదు, చెప్పండి.
కూర్చో కూర్చో సార్. నేను చెప్తాను ఒక మాట సార్. అయితే
భయం అనే ఉద్దేశం రోజు ఏం గుచ్చుకుంటామండి.
ఆ, ఆ, అదే.
అదే మీ డౌట్ అదే కదండి, ఇంకేమన్నా అదే సార్. దానికి రీజన్ ఏమి లేదండి. మన బాడీ నార్మల్గా ఇప్పుడు నాకు ఈ రోజుకి షుగర్ లేదు అనేసి అంటే మనం తినే ఆహారం అండి మన పొట్టలోకి వెళ్ళిన తర్వాత బ్లడ్లో కలుస్తుంది. ఎవరికైనా సరే తినేసిన తర్వాత మనం తినే ఆహారం పొట్టలోకి వెళ్ళి బ్లడ్లో కలుస్తుంది. అది తినే ఫుడ్ బట్టి 2 ఇడ్లీలు అయితే ఒక 150 షుగరు, 3 ఇడ్లీలు అయితే 200 షుగరు. నాకైనా సరే, నాకైనా మీకైనా ఆ ఇడ్లీ తినేది కార్బోహైడ్రేట్ అండి, దాన్నే షుగర్ అంటాం. కార్బోహైడ్రేట్ అనేది మన కెమికల్ వర్డ్, కెమికల్ నేమ్. అది షుగర్ కింద మారి బ్లడ్లో కలుస్తుంది మనం తినే ఫుడ్ బట్టి. ఇప్పుడు నాకు ఈరోజు షుగర్ లేదనుకోండి, నేచురల్గా అంటే సహజంగా ఈ బ్లడ్లోకి షుగరు ఈ 200 వెళ్ళిందని మన బ్లడ్లో కొన్ని సిగ్నల్స్ బ్రెయిన్కి అందుతాయండి. బ్రెయిన్కి అందగానే బ్రెయిన్ ఏం చేస్తుందంటే దానికి సరిపడే ఇన్సులిన్ని రిలీజ్ చేయమని చెప్తుంది. ఆ ఇన్సులిన్ అనేది రిలీజ్ అవుతుందండి. అది ఎక్కడ రిలీజ్ అవుతుందంటే ప్యాంక్రియాస్ అనే ఒక ఆర్గాన్ ఉంటుందండి, ప్యాంక్రియాస్ అని. ఎందుకంటే ఆయన దాన్ని మనం ఇంటర్ప్రిట్ చేసి ఉపయోగపడేటట్టు చెప్పాలనేది నా ఉద్దేశం. ఆ ప్యాంక్రియాస్ అనే ఒక ఆర్గాన్లో కొన్ని సెల్స్ ఉంటాయండి, ఆల్ఫా సెల్స్, బీటా సెల్స్, ఇలా సెల్స్ ఉంటాయి. అందులో బీటా సెల్స్ అనే దాంట్లో ఈ ఇన్సులిన్ అనేది రిలీజ్ అవుతుంది. ఇది సింపుల్ పాయింట్లో ఏంటంటే, నాకు ఈరోజు నేను 2 ఇడ్లీలు తిన్నాను, 150 షుగర్ బాడీలోకి వెళ్ళింది. అది బ్రెయిన్కి సిగ్నల్ వెళ్ళి బ్రెయిన్ ఏం చెప్తుందంటే ఈ ప్యాంక్రియాస్ అనే ఒక ఆర్గాన్కి ఇందులో 150 షుగర్లు ఇది బ్లడ్లోకి వచ్చింది, దీన్ని కంట్రోల్ చేయమని ఆ బీటా సెల్స్కి స్టిమ్యులేట్ చేసి ఇన్సులిన్ ఒక 2 పాయింట్లు 5 పాయింట్లు రిలీజ్ చేయమని చెప్తుంది. నేను ఇదేంటంటే ఇది ఒరిజినల్ ఇది కాకపోవచ్చు, కానీ మీకు అర్థం అవ్వడానికి ఇలా చెప్తున్నాను. ఇది మెకానిజం, సింపుల్ మెకానిజం. అది 200 తింటే ఎంత ఇన్సులిన్, లేకపోతే ఎంత తింటే, ఎంత అయితే బాడీ నేచురల్గా నాకు ఈ రోజుకి నేచురల్గా నాకు అలాగా రియాక్ట్ అవుతుంది. ఇది షుగర్ పేషెంట్లలో 2 రకాల షుగర్ పేషెంట్లు ఉంటారు. అది 2 రకాలు, టైప్ 1 అంటారు, టైప్ 2 అంటారు. టైప్ 1 అంటే చిన్నపిల్లల్లో 10 సంవత్సరాలు, 15 సంవత్సరాలు చాలామందికి ఇన్సులినే వాడతారు, విన్నారా మీరు? అదేంటంటే టైప్ 1 అంటే ఇప్పుడు బ్రెయిన్ వచ్చి సిగ్నల్స్ మనకు చెప్తుంది కదా బీటా సెల్స్లో ఇన్సులిన్ రిలీజ్ అవ్వాలని. అసలు ఆ సెల్సే లేకపోతే ఇప్పుడు కణాలే లేవండి, అప్పుడు ఎక్కడ రిలీజ్ అవుతుంది? ఇన్సులినే రిలీజ్ అవ్వదు. అదే మీకు మనకి టైప్ 1 అంటారు. అంటే మనకి చిన్నపిల్లల్లో కణాలే ఉండవండి, కణాలు పోతాయి. అప్పుడు దాన్ని ఇన్సులిన్ రిలీజ్ అవ్వడానికి ఆస్కారం లేదు. అందుకే డైరెక్ట్గా ఇన్సులిన్ ఇవ్వమని సలహా ఇస్తారు. ఇది ఎవరిది? చిన్నపిల్లలు. మరి పెద్దవాళ్ళందరికీ ట్యాబ్లెట్లు ఎందుకు వాడిస్తున్నాం? దాన్ని టైప్ 2 అంటారు. టైప్ 2 అంటే 30 సంవత్సరాలకో 25 సంవత్సరాల తర్వాత వస్తుంది. వాళ్ళకి కణాలు ఉంటాయండి, ఇన్సులిన్ రిలీజ్ అవుతుందండి. కానీ ఇన్సులిన్ సరిగ్గా రెసిస్టెన్స్ ఫామ్ అవుతుంది. అంటే అది పనిచేయడానికి ఇబ్బందులు వస్తాయి. అంటే అది తీసుకెళ్ళి షుగర్ను కంట్రోల్ చేయడానికి రెసిస్టెన్స్ ఫామ్ అవుతూ ఉంటుంది. ఇన్సులిన్ ఉంటుంది కానీ రెసిస్టెన్స్ ఫామ్ చేస్తుంది. రెసిస్టెన్స్ అంటే అది వచ్చి పనిచేయడానికి ఇబ్బందులు ఎదురవుతాయి. దాన్ని ఆపేవే ట్యాబ్లెట్స్ అన్నమాట. అవి 30లో మనకి ఏవైతే ఈ సెల్స్ ఉంటాయో ఆ సెల్స్ నుంచి ఈ ఇన్సులిన్ని బాగా పనిచేయడానికి ఉపయోగపడేటట్టు చేసేవే ట్యాబ్లెట్స్. ఇది మీరు చెప్పేది ఈ కణాలు 30 సంవత్సరాల్లో ఒక 10 కణాలు ఉన్నాయనుకోండి, 40కి కంపల్సరీగా 10 కణాలు ఉండాలని గ్యారెంటీ లేదండి. 50కి కూడా 10 కణాలు ఉండాలని గ్యారెంటీ లేదండి. 60కి కూడా 10 కణాలు ఉండాలని గ్యారెంటీ లేదు. ఎందుకు? ఇందాక చెప్పిన వయసు రీత్యా మనకి చర్మం మీద ఎలాగైతే ముడతలు వచ్చి వయసు బారిన పడతాం, అక్కడ కూడా కణాలు పోతాయి. కొందరు 40లో ఇన్సులిన్ వాడతారు, 10 సంవత్సరాలు ట్యాబ్లెట్లు వాడి. ఎందుకు వాడాల్సి వస్తుందని అంటే ఆ కణాలు పోవచ్చు. 50% కన్నా ఎక్కువ కానీ కణాలు పోతే ఇంకా ఆప్షన్ లేదు. దానికి ఇన్సులిన్ని సలహా ఇస్తారు. ఇంక ఇన్సులిన్ రిలీజ్ అవ్వదు కదా. ఇదే మేజర్. మీకు ఏ వయసు వచ్చేటప్పటికి మీకు ఏ ట్యాబ్లెట్ వాడినా మీకు 500 400 షుగర్స్ వస్తాయి. కానీ దాన్ని కనుక్కునే మార్గం లేక డాక్టర్ ఊహిస్తారు. ఊహించి ఏమిటంటే మీకు 500 షుగర్ వస్తుంది, మీకు 2-3 ట్యాబ్లెట్స్ వాడుతున్నా సరిపోవట్లేదు అంటే మీకు ఇన్సులిన్ అసలు ఉత్పత్తి అవ్వట్లేదేమో అని ఇన్సులిన్ ఇవ్వాల్సి వస్తుంది. అప్పుడు మీకు ఇప్పుడు ట్యాబ్లెట్లు పేషెంట్లకు ఇష్టం లేదు కదా అని, ఇన్సులిన్ ఇష్టం లేదు కదా అని ట్యాబ్లెట్లు బలవంతంగా పెట్టినా సరే ఇబ్బంది. ఓకేనండి. అందువల్ల మీకు మేబీ ఇన్సులిన్ అడ్వైస్ చేసి ఉండొచ్చు.
22వ సంవత్సరంలోనే ఇన్సులిన్ పెట్టారు.
అదే ఈ కొలెస్ట్రాల్ రీత్యా ఈ హార్ట్ అటాక్లు, యంగ్ హార్ట్ అటాక్స్ వస్తున్నాయండి.
హార్ట్ అటాక్ రండి బాబు, రండి, అడుగుతారు డాక్టర్ గారు.
యంగ్ యంగ్ ఓకే, పర్లేదు పర్లేదు.
ఎందుకు వచ్చావు నువ్వు? ఆయన ఎందుకు అడిగారు? ఎందుకంటే
దానికి రీజన్ మ్యాక్సిమం అందరూ అనుకుంటున్నది సమాజంలో అదే ఈ ఇంటర్ప్రిటేషన్ అనేది చేస్తుంది కోవిడ్ రీత్యానే అనుకుంటున్నారండి అందరూ. కోవిడ్ తర్వాత చాలా చేంజెస్, బాడీలో చేంజెస్ వచ్చి కోవిడ్ తర్వాత నా దగ్గరే నేను 3 యంగ్ పేషెంట్స్, 25, 26, 27 సంవత్సరాలు ఒక 3 యంగ్ పేషెంట్స్ హార్ట్ అటాక్లు బయటపడ్డాయండి. అవి మ్యాక్సిమం కోవిడ్ రీత్యా, అందులో ఇద్దరు కోవిడ్ రీత్యా అనుకుంటున్నాం. ఒకటి ఈ డ్రగ్స్ అని ఉన్నాయి కదా యంగ్ పీపుల్ ఈ మధ్యన ఈ గంజాయి ఇవన్నీ ఎక్కువయ్యి ఒక పేషెంట్కి, మిగతా 2 కూడా కోవిడ్ రీత్యానే, ఏమీ తెలియలేదు కాబట్టి కోవిడ్ రీత్యా అని అనుకుంటున్నాం.
కొంచెం ఈ ఎక్సర్సైజ్లు చేసినప్పుడు కొలాప్స్ అయిపోవడం మనం న్యూస్లో చూస్తాం. యంగ్ పీపుల్ ఎక్సర్సైజ్ కానీ ఇవన్నీ చేసినప్పుడు కొంచెం కేర్ఫుల్గా ఉండాలి. ఇంతకుముందు 45 దాటితే రిస్క్ అనుకునే వాళ్ళం, ఇప్పుడు 25, 30లు కూడా హార్ట్కి మాత్రం మెయిన్ అండి. ఒక మెయిన్ ఎలా హార్ట్ వస్తే ఒక డాక్టర్ ఎలా ఆలోచిస్తారనేది ఒక సింపుల్గా చెప్పి ముగిస్తాను. ఒక పేషెంట్ ఎవరైనా చెస్ట్ పెయిన్ అని ఒక డాక్టర్ దగ్గరికి వస్తే డాక్టర్కి అంత ఈజీ కాదండి అది హార్ట్ అటాక్ అని చెప్పడం చాలా కష్టం. డాక్టర్కి చాలా తలనొప్పి. ఒక పేషెంట్ వచ్చి ఈరోజు జ్వరం పేషెంట్ వస్తే ట్రీట్మెంట్ అవ్వడం ఈజీయే, తగ్గుతుందో తగ్గలేదో 2 రోజులు 5 రోజులు చెప్పొచ్చు, ఈ కాల్ వీక్లో లేకపోతే ఈ గ్యాస్ట్రిక్ ఇవన్నీ ఓకే. హార్ట్ అటాక్ని ఎవాల్యుయేట్ చేయడం ఇప్పుడు చాలా కష్టమైపోయిందండి. ఎందుకు కష్టమైపోయింది అనేసి అంటే, ఇంతకుముందు 45 తర్వాత రిస్క్ అని, 40 తర్వాత రిస్క్ అని ఈసీజీ తీసి ఆపేయమనేవాళ్ళు. మాకు ఇంతకుముందు గైడ్ లైన్స్లో అప్పుడు 20 సంవత్సరాల వాళ్ళకి, 30 సంవత్సరాల వాళ్ళకి ఈసీజీ తీయమని ఎవరైనా చెస్ట్ పెయిన్ వస్తే మాకు అసలు గైడ్ లైన్స్లోనే లేవండి. ఇప్పుడు ఎవరు వచ్చినా సరే ఫస్ట్ హార్ట్ అటాక్ వస్తే ఈసీజీ తీసి, ఎందుకు ఈసీజీ తీసినా సరే హార్ట్ అటాక్లు మిగిలిపోతున్నాయి అనేసి అంటే, ఎర్లీ స్టేజ్లో హార్ట్ లోపల క్లాట్ ఉంటుందండి. ఈసీజీ అనేది పైన చేసిన ఇంటర్ప్రిటేషన్ మాత్రమే. ఈసీజీ మీరు ఎప్పుడైనా అందరూ చేయించుకుని ఉంటారు కదా, ఈసీజీ అనేది పైన లీడ్స్ పెడతారు. ఈ లీడ్స్ పెట్టి లోపల ఉన్న హార్ట్లో ఉన్న చేంజెస్ని పైనే ఎంత మనకి ఈసీజీలో కనిపిస్తున్నాయో ఇంటర్ప్రిట్ చేస్తారు. ఆల్రెడీ హార్ట్ అటాక్ మేనిఫెస్టేషన్ అవుతూ ఉంటుంది, మేనిఫెస్ట్ అయిపోతూ ఉంటుంది. ఇంకా early, very early heart attack అని మైల్డ్ హార్ట్ అటాక్ ఉంటాయి, అంటే ఇంకా స్టార్ట్ అవుతూ ఉంటుంది. ఆ స్టార్ట్ అవుతూ ఉన్నవి ఈసీజీలో కనిపించవండి. మరి దాన్ని ఎలా వదిలేస్తే మీకు అర్థమైందండి? రాత్రి నేను 9 o'clockకి వెళ్ళిపోయే ముందు ఉంటాం. ఒక పేషెంట్ వస్తారు చెస్ట్ పెయిన్ అని నైట్ 9కి, మేము వెళ్ళిపోయే మూడ్లో ఉంటాం మార్నింగ్ నుంచి నైట్ వరకు. అది బ్రెయిన్ అది పనిచేయదు కదండి, అప్పటికి అలసిపోయి ఉంటాం, బ్రెయిన్ అలసిపోయింది, బాడీ అలసిపోయింది. ఆ టైం అప్పుడు 9 o'clockకి పేషెంట్ని ఎలాగా ఎక్కడ ఉంచాలి? అది నిజంగా హార్ట్ అటాక్ అయితే అది ఏంటి? హార్ట్ అటాక్ గ్యాస్ట్రిక్ పెయిన్ అయినా వస్తారు, చెస్ట్ పెయిన్ అయినా సరే అది 100% గ్యాస్ పెయిన్ అయినా సరే హార్ట్ గురించి ఈ మధ్యన ఆలోచించాల్సి వస్తుంది. ఎలా అంటే ముందు ఈసీజీ తీస్తాం, ఈసీజీలో కన్ఫర్మ్ అయిపోయింది అనుకోండి ఇంకా కన్ఫర్మ్, ఇంకా అది బ్యాడ్, కానీ ఆయన డాక్టర్ వైజ్ కన్ఫర్మ్ చేసి మనం చెప్పొచ్చు. కన్ఫర్మ్ అవ్వకపోతే పరిస్థితి ఏంటి? దానికి ప్రోటోకాల్ ఎలా చేస్తారంటే అండి, పేషెంట్కి ఈసీజీ 100% బాగుంది అనుకోండి, కానీ హార్ట్ అటాక్ లేదని కన్ఫర్మ్ చేయడానికి లేదండి. డాక్టర్కి అనుమానం వస్తే అది అప్పటికి ఈసీజీ బాగుంది అంతే. మీరు కొంచెం అర్థం చేసుకోండి, ఇది చాలా ఇంపార్టెంట్ అండి, అందరికీ ఉపయోగపడే పాయింట్. నేను మళ్ళీ.
అందరికీ ఉపయోగపడేది. ఎందుకంటే అందరూ నెగ్లెక్ట్ చేస్తారు. నాకు ఈ మధ్యనే 2-3 దిక్కుల నుంచి నాకు వచ్చిన ఇంటర్ప్రిటేషన్స్, పెయిన్ వచ్చింది సార్, 2 రోజులు గ్యాస్ ఇంజెక్షన్ వేసుకొని ఉండిపోయారు, సడన్గా చనిపోయారు సార్ అనేసి. అంటే పేర్లు తెలుసు కానీ నేను చెప్పడం ఇష్టం లేదు. ఓకే. రెండోది అసలు నెగ్లెక్ట్ చేశారండి. ఎందుకు నెగ్లెక్ట్ చేయాల్సి వస్తుంది అనేసి అంటే అది గ్యాస్ పెయిన్ అనో లేకపోతే మజిల్ పెయిన్ అనో ఉండిపోతుంది. దాన్ని ఎలా ఎవాల్యుయేట్ చేయాలి? ముందు నొప్పిగానే వస్తే ముందు డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఈసీజీ తీసి, ఈసీజీ బాగుంటే ఈసీజీ బాగుందనే హార్ట్ బాగుందని గ్యారంటీ లేదు. డాక్టర్కి అనుమానం వచ్చింది అనుకోండి, డాక్టర్ చెప్పేస్తారు అమ్మ ఇది 100% బాగుంది, మీరు అసలు పట్టించుకోకండి వెళ్ళిపోండి. లేదు డాక్టర్కి అనుమానం వచ్చిందనుకోండి, అంటే పెయిన్ వచ్చే విధానం కానీ పెయిన్ ట్రాన్స్ఫర్ అయ్యే విధానం కానీ దీని మీద డాక్టర్కి కానీ అనుమానం వచ్చిందనుకోండి, అప్పుడు దాన్ని ఎలాగ ఎవాల్యుయేట్ చేయాలంటే ఆ పూటకి ఏదో ప్యాంటాపో లేకపోతే ఇంజెక్షన్ ఇచ్చి ఇంటికి వెళ్ళి ఒక గంట 2 గంటల్లో మళ్ళీ నొప్పిలా కనిపిస్తే ఏ పరిస్థితుల్లో ఎక్కడ ఉన్నా సరే మళ్ళీ 2 గంటల తర్వాత గంట తర్వాత మళ్ళీ ఈసీజీ తీసుకోవాలి. రెండోది దానికి ఒక మార్కర్ ఉంటుందండి, ట్రాప్ టీ అని ట్రాప్ I అని ఒక మార్కర్ ఉంటుంది. అది బ్యాడ్ ఏంటంటే అంత ఈజీగా యాక్సెసిబుల్ ఎక్కడ పడితే అక్కడ ఉండదు. మనకు అదృష్టం ఏంటంటే స్టీల్ ప్లాంట్ VSGHలో అవైలబిలిటీ ఉంది, కిమ్స్లో అవైలబిలిటీ ఉంది, కొన్ని మీడియం సైజ్ హాస్పిటల్స్లో అవైలబిలిటీ ఉంది. లోకల్ దగ్గర ఎక్కడ ఉండవండి అవి. అది కాస్ట్లీ టెస్ట్, అది అవన్నీ చేయలేరు. చేసినా సరే ఇంటర్ప్రిట్ చేయలేరండి. డాక్టర్ దానికి అన్బైండ్గా చూసి ఇంటర్ప్రిట్ చేయాల్సింది, అంత ఈజీ కాదు. కాబట్టి ఎవరికైనా ఈ సమస్యగా అనిపించి మళ్ళీ ఇంటికి వెళ్ళాక కానీ మళ్ళీ కానీ నొప్పిలాగా అనిపిస్తే దాన్ని నెగ్లెక్ట్ చేయకండి. మళ్ళీ అవకాశం ఉంటే ఇప్పుడు ఆ దగ్గరికి వెళ్ళారు, ఆ డాక్టర్ క్లోజ్ చేశారు, దగ్గరలో ఎమర్జెన్సీ దగ్గరికి వెళ్ళి మళ్ళీ ఈసీజీ తీస్తే ఇందులో రాని చేంజెస్ ఇందులో రావచ్చు. వస్తే ఎర్లీగా ఐడెంటిఫై అయినట్టు, అది రాకపోతే అక్కడ డాక్టర్ మళ్ళీ అనుమానం వస్తే ఆ ట్రాప్ టీ ట్రాప్ I అనే మార్కర్ చెప్తారండి. అవి చాలామంది ప్రాణాలను కాపాడుతుంది. ఓకే, కొన్ని కొన్ని ఉంటాయి సార్, మనం ఇప్పుడు కొంచెం మినిస్టర్స్ కొన్ని యాక్టర్స్ మనకు తెలుసు, వాళ్ళన్నీ బాగా చేసుకున్నా సరే ఎవాల్యుయేషన్ చేసుకుని ఉంటారు. అయినా సరే మనం ఈ బ్యాడ్ న్యూస్లు వింటున్నాం, అది ఇంకా మనం ఏం చేయలేమండి, ఫేట్ అంతే. ఇంకా దేవుడు అంతవరకే మనకు ఆయుష్ ఇచ్చినాడు. నాకు ఇవి ఎమర్జెన్సీస్, ఈ హార్ట్ రిలేటెడ్, ఈ బీపీని ఎలా ఎవాల్యుయేట్ చేయాలి, ఇన్సులిన్ ఎందుకు వాడాల్సి వస్తుంది, ట్యాబ్లెట్స్ ఎలా వాడాలి, రెండోది మన కేర్ ఎలా తీసుకోవాలి, ఈ పాదాల కేర్ చెప్పడమే నాకు మెయిన్ ఉద్దేశం అండి. పాదాలని సంరక్షించుకోండి. మనం రెగ్యులర్గా ఉండే దగ్గర అయినా సరే పాదాలను మాత్రం ఏదో ఒకటి ప్రొటెక్ట్ చేసుకోవాలండి. ఎందుకంటే వాటికి హార్ట్ అటాకే ఈజీ, వాటి మీద నన్ను అడిగితే హార్ట్ అటాకే ఈజీ, అంటే వేరే విధంగా కాదు కానీ హార్ట్ అటాక్కి డైరెక్ట్ ట్రీట్మెంట్ ఉందండి. పాదాలకు నొప్పులు కానీ ఆ ఇన్ఫెక్షన్లు కానీ అయిపోతే ఏ డాక్టర్ ఏమీ చేయలేకపోతారు. షుగర్ 400 వచ్చి తగ్గించేయడం ఈజీ, కానీ పాదాలకు కానీ ఇన్ఫెక్షన్ అయిపోతే అది డాక్టర్లందరికీ కూడా డాక్టర్లకే తలనొప్పి అండి. ఎంత తలనొప్పి అంటే ఆ పాదాలని నార్మలైజ్ చేయడం అసలు అవ్వదండి. ఎందుకంటే అప్పటికే ఆ బ్లడ్ వెజల్స్ అన్నీ క్లాట్ అయిపోతుంటాయండి, అసలు రక్తం సప్లై అవ్వదు కిందకి ఈ షుగర్లు బీపీల వల్ల. ఇది నా మెయిన్ ఉద్దేశం. ఏదైనా ఉంటే ఎవరైనా I can clarify.
ఓకే, మీరు వెళ్ళండి.
ఇస్తున్నా ఫోటో.